Hi hello welcome to Swenis Kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో టేస్టీగా ఉండే పక్కా telangana style boti curryని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. మనకి ఫంక్షన్లలో, పెళ్ళిళ్ళల్లో ఏ విధంగా చేస్తారో boti curryని అలాంటి టేస్ట్తో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. ఈ boti curryని కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చండి. ఇప్పుడు ఈ వీడియోలో boti curry ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ botini తీసుకొని నీట్గా ఏడు ఎనిమిది సార్లు నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకోవాలి. అప్పుడే మనకి boti అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ boti మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకుని అందులో botini వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో one tablespoon salt, half tablespoon పసుపును వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ botini ఒకసారి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలండి. ఈ boti అనేది మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు బాగా ఉడికిపోవాలండి. చూడండి, మనకి చూస్తేనే తెలిసిపోతుంది కదా, మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు చక్కగా ఉడికిపోయింది. ఈ botini మరొకసారి మూడు నాలుగు సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనకి పువ్వు లాంటి boti ప్రిపేర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ botini మనం కర్రీ చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో three tablespoons oil add చేసుకోవాలి. ఆయిల్ వేడాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని ఇందులో వేసుకొని ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మీకు ఎక్కువగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఆనియన్స్ని దోరగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఆనియన్స్ దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా బాగా కలుపుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. మనం ఆల్రెడీ ముందు botilo వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఉడికిచ్చాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని టూ టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon mutton masala add చేసుకొని ఈ స్పైసెస్ మొత్తం ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. ఉప్పు కారం మొత్తం ఆయిల్లో రెండు మూడు నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే వాష్ చేసి పెట్టుకున్న botini ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఈ బోటిని మనం నీట్గా వాష్ చేసుకోవాలండి. అప్పుడే మనకి స్మెల్ అనేది రాకుండా ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా boti వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుంటూ బాగా ఉడికించుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడిని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. మనకి boti అనేది ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది కదండి. ఇప్పుడు ఉడకడానికి ఎక్కువ టైం ఏమీ పట్టదు కాబట్టి ఈ విధంగా బాగా కలుపుకుంటూ ఈ బోటీని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ అన్ని వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీకు ఫ్రై లాగా కావాలి అనుకునే వాళ్ళు ఇందులో వాటర్ ఏమీ పోయనవసరం లేదండి. నాకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటున్నాను కాబట్టి వాటర్ అనేది యాడ్ చేశానండి. ఈ వాటర్ యాడ్ చేసిన తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది పదిహేను నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నట్లయితే మనకి boti curry అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూడండి, చూస్తేనే తెలిసిపోతుంది కదా మనకి boti curry అనేది చాలా చక్కగా ఉడికిపోయిందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పక్కా Telangana style boti curry ready. ఇప్పుడు ఈ boti కర్రీని ఈ విధంగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. మనకి పెళ్ళిళ్ళల్లో ఫంక్షన్ హాల్లో చేస్తూ ఉంటారు కదా, సేమ్ ఇదే అండి. ఇలాగే చేశారంటే మీకు అదే టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు దీనిపై నుంచి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనాతో గార్నిష్ చేసుకోవాలి. ఈ సంక్రాంతి మీరు కూడా ఒకసారి ఈ విధంగా boti కర్రీని ట్రై చేసి చూడండి. boti అంటే ఇష్టపడని వారు ఎవరుంటారు చెప్పండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా boti ఇంటికే తెచ్చుకొని ఈ విధంగా వండుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా స్పైసీగా, చాలా అంటే చాలా టేస్టీగా, చాలా కమ్మగా ఉందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అప్పుడే మన ఛానల్లో ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. చూడండి, ఇలా వేడి వేడి అన్నంలో boti curry వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా కమ్మగా ఉందండి. మీలో ఎంతమందికి ఈ boti curry అంటే ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కంటే ముందుగా మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్ సకినాల వీడియో పెట్టానండి. ఆ వీడియో ఈ వీడియో కింద లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you, thank you for watching. Bye bye.